దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి ఘనత రావాలి. సృష్టించిన సృష్టికర్తకు సమస్త మానవులు, బంధుమిత్రులు మనందరం పొగడాలి. యేసుక్రీస్తు ప్రభు యూదులు కానీ యూదులు, ప్రసన్న బాబు వాళ్ళ బ్యాచ్ BOUI వాళ్ళ బ్యాచ్ ఏమని మాట్లాడుతున్నారు? యూదులు కానీ యూదులు వీళ్ళు, ఇజ్రాయెల్ కానీ ఇజ్రాయెల్ వాళ్ళు ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభువును సిలువకెక్కిస్తున్నారు. ప్రతిరోజు సిలువకెక్కిస్తున్నారు. ప్రతిరోజు ప్రసన్నబాబు వారి బ్యాచ్ ప్రతిరోజు సిలువకెక్కిస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువును. యూదులు కానీ యూదులు, ఇజ్రాయెల్ కాని ఇజ్రాయేలు వీళ్ళు ప్రతిరోజు సిలువకెక్కిస్తున్నారు. ప్రతిదినము సిలువకెక్కిస్తున్నారు. నాడైతే ఒకరోజు వేశారు వాళ్ళు, నేడైతే ప్రతిరోజు వేస్తున్నారు. ఎవరు? BOUI అనే బ్యాచ్ ప్రతిరోజు సిలువకెక్కిస్తున్నారు యేసుక్రీస్తు ప్రభువును. బిచ్చగాడని అంటున్నారు, యాజకుడు యాచన అని అడుక్కునేవాడు అని అంటున్నారు తండ్రి దగ్గర. మరి యేసుక్రీస్తు ప్రభువు 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చిండు. మరి ఈ ప్రసన్న బాబు ఎక్కడ ఉండి చూశాడు? బైబిలు, కొత్త నిబంధన బైబిల్ ఏమాత్రము అర్థం కాలేదు. దేవుని వాక్యాలు అర్థం కాలే, దేవుని మాటలు అర్థం కాలే, దేవుని ఆలోచన అర్థం కాలే. అర్థం కాకుండా మాట్లాడే ప్రసన్నబాబు వాళ్ళ బ్యాచ్ కాలేజీ, మళ్ళా వీళ్ళు కాలేజ్ చేస్తారు, కాలేజీ పిల్లలట ఆ ఉపేందరు. ఇప్పుడు తండ్రి అయిన దేవుణ్ణి ఎవరైనా చూశారా? ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. తండ్రి అయిన దేవుణ్ణి ఎవరైనా చూశారా మీరు? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి పరిచయం చేశాడు 2000 సంవత్సరాల క్రితం. ఆయన వచ్చి చెప్తే తండ్రి అయిన దేవుని దగ్గరనే కూర్చుంటాం, కానీ మా పెద్దన్న యేసు ప్రభు, పరిశుద్ధాత్మ తమ్ముడు అని ఇలా ఎక్కడ బోధలు చేస్తున్నారు మీరు? ఎలాగ బోధలు చేస్తారు మీరు?
దేవుని కృపను బట్టి యూదులు కానీ యూదులు వీళ్ళు, ఇజ్రాయేలు కానీ ఇజ్రాయేలు వీళ్ళు ప్రతిరోజు సిలువకేస్తున్నారు. ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభువును సిలువకెక్కిస్తున్నారు. వారైతే ఒక్కరోజే ఎక్కించారు, వీరైతే ప్రతిరోజు ఎక్కిస్తున్నారు. ఆయనను ఎందుకు మాట్లాడుతున్నారు అనేది అర్థం కాని మాటలు, అర్థం కాని ఆలోచన. మరి ఎందుకు మేము యేసుక్రీస్తు ప్రభు మీద మాట్లాడాలి? మరి యేసుక్రీస్తు ప్రభు మా పాపముల కొరకు, మా శాపముల కొరకు కల్వరిశిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిండని వీళ్ళ హృదయాలలో వీళ్ళు ఎందుకు విశ్వసించరు? ఒకవేళ విశ్వసించినట్టయితే బుచ్చగాడు అని అనరు. భిక్షగాడ యేసుక్రీస్తు ప్రభు? ఇప్పుడు తండ్రి ఇంటిలో ఉన్నవాడు స్వతంత్రుడా, బిచ్చగాడా? మీరు చెప్పాలి ఈరోజు. స్వతంత్రుడు తండ్రి ఇంటిలో ఉంటే, కానీ నువ్వు తండ్రి ఇంటిలో ఉండవు, నీవు బుచ్చగాని, నీ బ్యాచ్ బుచ్చగాళ్ళు, నీ బ్యాచ్ మొత్తం భిక్షగాళ్ళ బ్యాచ్. మీరు బయట ఉండి అడుక్కునేవారు. దేవుని ఇంటిలో ఎవరైతే ఉంటారో దేవుని కుమారులు అనబడుదురు, వారు స్వతంత్రులు, వాళ్ళు దత్తపుత్రులు. మరి మీరైతే బిచ్చగాళ్ళు, బయట ఉండి అడుక్కునేవారు. ప్రసన్నబాబు కానీ వాళ్ళ బ్యాచ్ కానీ, పిడి సుందర్రావు కానీ, మీరు అడుక్కునే బ్యాచ్. మీరు బిచ్చగాళ్ళ బతుకు మీది. మీ బిచ్చగాళ్ళ బతుకు మీరు పోనిచ్చుకోవడం లేదు. ఇప్పుడు మీరు అడుక్కుంటున్నారు దేవుని దగ్గర. ఇప్పుడు అడుక్కునేది ఎవరు? మీ బ్యాచే అడుక్కుంటున్నారు. మీ బ్యాచ్ తప్ప ఎవరు అడుక్కోవడం లేదు. స్వతంత్రులను స్వతంత్రులుగా చేసిండు దేవుడు, దేవుని కుమారులుగా చేసిండు. మీరైతే దేవుని కుమారులు కారు, దయ్యపు కుమారులు. మీరు బయట ఉండి అడుక్కునేవాళ్ళు, బయట ఉండి ఆశించిన యాచకత్వం, యాచన. మీరు అడుక్కునే వాళ్ళు, మీ బ్యాచ్ మొత్తం అడుక్కునే బ్యాచ్. మరి అడుక్కునే బ్యాచ్ని మరి ఏమనాలి మిమ్మల్ని? దేవుని కృపను బట్టి. ఎందుకంటే దేవుడు కొత్త నిబంధన మీకు అర్థం కాదు, కొత్త నిబంధనలో ఉన్న దేవుని వాక్యాలు అర్థం కావు, దేవుని ఆలోచన అర్థం కాదు మీకు, దేవుని క్రియలు అర్థం కావు. ఆయన పరిశుద్ధుడు కనుకనే దీనికి పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టబడ్డది. ఒకే ఒక్కడు ఎవరు పరిశుద్ధులు అంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే పరిశుద్ధుడు. నాలో పాపమున్నదని మీలో ఎవడు నిరూపణ చేయగలడని 8వ అధ్యాయము 42 నుంచి చదవండి, చదివితే మీకు అర్థమవుతుంది. మీకు ఆ మాటలు కూడా అర్థం కావు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు నిరూపణ చేయగలడని 2000 సంవత్సరాల కింద యేసుక్రీస్తు ప్రభు సవాలు విసిరాడు. మరి మీరు ఎవరైనా నిరూపణ చేయగలరా? ఇప్పుడు మీ బ్యాచ్లో ఎవరైనా కానీ మరి ఎవరైనా మీలో నిరూపణ చేయగలడా? మీకు కొత్త నిబంధన ఏమాత్రం అర్థం కాలేదు. మీరు యెహోవా సాక్షులు. మీరు ఎవరంటే యెహోవా సాక్షులు. మీరు సిలువకెక్కించేవారు ప్రతిదినము. ప్రసన్నబాబు కానీ, వాళ్ళ కింద ఉన్న బ్యాచ్ కానీ, ఆ పీడి సుందర్రావు కానీ, వీళ్ళందరూ సిలువకెక్కించే బ్యాచ్ మీది. మీ కొరకు రక్తం కార్చలేదు, మీ కొరకు ప్రాణం పెట్టలేదు. మీరు పాపంలోనే ఉన్నారు. ఈరోజు మేము ఆయన రక్తంలో మా పాపములు కడగబడాలి. కడగబడితే మేము దేవుని కుమారులం అనబడదుము. కానీ మీకేంది? మీరైతే ఏమాత్రము బిచ్చగాండ్ల బతుకు మీది. బిచ్చగాండ్లై మీరు ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువును 2000 సంవత్సరాల క్రితము ఈ లోకానికి వస్తే బిచ్చగాడు అంటావా ప్రసన్నబాబు? బిచ్చగాడు నువ్వు ఎక్కడ, ఆయన ఎక్కడ యాచించి అడుక్కున్నాడు? హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం చదివిపిస్తూ బిచ్చగాళ్ళ బ్రతుకు అని అంటున్నావు. నీదొక జీవితం బిచ్చగాని బ్రతుకు నీది. ఆయన కాదు అడుక్కున్నది, నువ్వే అడుక్కుంటావు. నువ్వే అడుక్కునే వ్యక్తి నీవే. నీలో ఉన్న ప్రాణం ఎప్పుడు పోతుందో చెప్పు ప్రసన్నబాబు. నీలో ఉన్న ప్రాణం ఎప్పుడు పోతుందో చెప్పు. అక్కడ ఉంటుంది తీర్పు దినమున నీకు. తీర్పు దినమున నీవు దేవుని ముందు నిలబడి ఉండాలి. నువ్వు ఏదైతే తండ్రి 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 అని చెప్తున్నావో అక్కడ నీ బ్రతుకు అక్కడ ఉంటుంది. నీ ఆలోచన. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి ఇంటికి ఎవ్వరు చేరరు అని అన్నాడు యేసుక్రీస్తు ప్రభు. తండ్రి గురించి ఆయన పరిచయం చేస్తే నీవు పరిచయం చేస్తావా లోకానికి? తండ్రిని నువ్వు పరిచయం చేస్తావా ప్రసన్నబాబు? యేసుక్రీస్తు ప్రభువే ఈ లోకానికి పరిచయం చేశాడు తండ్రిని. అర్థం కాలే మీకు, దేవుని వాక్యం ఒక్కటి కూడా అర్థం కాలే. తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకోనకపోతే, ఎవడైతే ఒప్పుకోడో వానికి ప్రైస్లాడు కూడా చెప్పొద్దని వారికి.
ఈ ప్రసన్న బాబు బ్యాచ్ ప్రతిరోజు ఇంతే. ఎందుకంటే దేవుని కృపలో బ్రతుకుతున్నాము సమస్త మానవులు. సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. ప్రసన్న బాబుకి ఈరోజు ఊపిరి తీసేస్తే ఎక్కడుంటాడు? ఊపిరికి ఊపిరి తీసేసిండు అనుకోండి ప్రసన్న బాబుకు, ఎక్కడ ఉండాలి? మీరే నిర్ణయించండి. వారి కిందన్న బ్యాచ్కి ఊపిరి ఆపిండి అనుకోండి, ఎక్కడ ఉండాలి? మీరందరూ దేవునితో ఉంటారా? దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.